Hi friends, welcome to my channel. అసలు ఓటమి అంటే ఏంటి? ఓటమి అంటే ఓడిపోవడమా లేక ఆగిపోవడమా? ఓటమి అంటే ఓడిపోవడం కాదు, ఆగిపోవడం కాదు, నేర్చుకోవడం, ఓటమిని తట్టుకొని నిలబడడం. అంటే భయంతో పడిపోవడం కాదు, ధైర్యంతో పైకి లేవడం. నువ్వు ఓడిపోతావు అనే భయంతో ఆగిపోతే గెలిచే అవకాశాన్ని కోల్పోతావు. గెలిచే అవకాశాన్ని కోల్పోయినప్పుడు నువ్వు నిజంగా ఓడిపోతావు. ఓటమి అనేది అవమానం కాదు, అనుభవం. నువ్వు నిజంగా గెలవాలనుకుంటే ముందుగా ఓటమిని ఆస్వాదించు. అప్పుడే నీకు గెలుపు యొక్క విలువేంటో అర్థమవుతుంది. ఓటమి యొక్క అర్థం తెలియకుండా గెలిచిన గెలుపులో అర్థమే లేదు. ప్రపంచంలో గొప్ప గొప్ప వారందరూ ఓటమి రుచి చూసి గెలిచిన వారే. నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించినా విజయాన్ని చేరుకోవడం లేదంటే దాని అర్థం నీకు పట్టుదల లేదని కాదు, నువ్వు చేసే ప్రయత్నంలో ఏదో లోపం ఉందని. అప్పుడు ఆ లోపం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అలా చేసే ప్రయత్నమే నీకు మొదటి విజయం. విజయానికి నిర్వచనం అంటే బహుమతులు పొందడం కాదు, సంతృప్తిని పొందడం. ఫెయిల్ అయితే చచ్చిపోవడం కాదు, బ్రతకడం నేర్చుకో. చనిపోయేంత తెగింపు నీలో ఉన్నప్పుడు బ్రతికే అంత పట్టుదల నీలో ఉండదా? ఒక్కసారి ఆలోచించు. ఓడిపోయిన వాళ్ళందరూ చచ్చిపోవాలనే నిర్ణయం తీసుకుంటే ప్రపంచంలో మనుషుల కంటే ఎక్కువ సమాధులే ఉండేవి. ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా, ఓటమికి తొలిమెట్టు భయం, గెలుపుకు తొలిమెట్టు ఓపిక. నీలో ఓపిక ఎక్కువ ఉందో భయం ఎక్కువ ఉందో నువ్వే తెలుసుకో. అయినా చరిత్రలో రాజులకు రారాజులకే ఓటమి తప్పలేదు. అలాంటిది సాధారణమైన వ్యక్తులం మనం. మనం ఓడిపోవడంలో వింత ఏముంది? నువ్వు ఓడిపోయినప్పుడు ఎందుకు ఓడిపోయానని ఆలోచించాలి, కానీ ఓడిపోయిన నేను బ్రతకడం ఎందుకు అని ఆలోచించకూడదు. మిత్రమా, తెలివైనోడు ఎప్పుడైనా ఓటమిని చూసి ఆగడు, గెలుపు కోసం ముందుకు సాగుతాడు. ఓటమి నీ దగ్గరకు రాకూడదని నువ్వు అనుకుంటే నువ్వు గెలుపు దగ్గరికి వెళ్ళాలి. అంటే ఇంతకుముందు నువ్వు ఎలాంటి తప్పులు చేస్తే ఓడిపోయావో తెలుసుకొని మళ్ళీ ప్రయత్నిస్తున్నప్పుడు ఆ తప్పులను రిపీట్ కాకుండా చూసుకో. మిత్రమా, ఒక్క విషయం బాగా గుర్తుంచుకో, గెలుపుని మర్చిపో, ఓటమిని గుర్తుంచుకో. అప్పుడే నీలో గెలవాలని కసి పెరుగుతుంది. గెలుపు కోసం కష్టపడకు, గెలిచేదాకా కష్టపడు. అప్పుడే గెలుపు నీ సొంతం అవుతుంది. నువ్వు కష్టపడుతున్నావంటే గెలుపుకి దగ్గరవుతున్నావని దాని అర్థం. గెలుపుకి నువ్వు చేరువయ్యే కొద్దీ నీకు ఓటమిలే ఎదురవుతాయి.
వాటన్నింటినీ అధిగమించినప్పుడే గెలుపు నీ వశమవుతుంది. గెలుపు కోసం ఆశపడకు, ఆ గెలుపునే వశపరుచుకో. అప్పుడు నీకు సక్సెస్ ఎందుకు రాదో చూద్దాం. అంతేగాని ఓటమిని తట్టుకోలేక ప్రాణాలు తీసుకోవడం మహాపాపం. ఓడిపోతే ప్రాణాలను తీసుకోవడం వల్ల ప్రాణాలే కోల్పోతావే తప్ప గెలుపుని మాత్రం పొందలేవు. గెలుపుని సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, ఓటమిని తట్టుకోవడం కూడా నేర్చుకో. అప్పుడు జీవితం బాగుంటుంది. ఈ వీడియో చూసి 10 మందిలో ఒక్కరు మారినా దాన్ని నేను గెలుపుగానే భావిస్తాను. ఓడిపోయినప్పుడు చావాలనిపించే ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసి మార్పు కలగాలని ఆశిస్తున్నాను. ఇంత చెప్పాక కూడా నేను ఓటమిని తట్టుకోలేను, ఓడిపోతే బ్రతకలేను అనుకునే వాళ్ళు ఈ వీడియోను చూడకండి ప్లీజ్. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, గెలుపును చూసి గర్వపడకు, ఓటమిని చూసి బాధపడకు. నీ పనేంటో నువ్వు చేసుకుంటూ ముందుకు సాగు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.